నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. iBomma Immadi Ravi arrest. ఇది కొంతమందికి బాధాకరము, కొంతమందికి సంతోషం. అంటే సొసైటీలో ఏం జరుగుతుంది అనేది మనం ఒక్కసారి మాట్లాడుకుంటే చాలా మంది కూడా తను చేసింది ఏంటి, పైరసీ. అంటే ఎంతో కష్టపడి ఎన్నో కోట్లు ఖర్చు చేసి ఎంతో మంది యొక్క ఉపాధి పొంది దాంట్లో నుంచి వెళ్ళి డబ్బులు ఎర్న్ చేసుకుంటున్న దాన్ని అతను చాలా ఈజీగా తీసుకొని వచ్చేసి ఈ యొక్క ఐబొమ్మ కానివ్వండి, బప్పం కానివ్వండి, ఇలాంటి వెబ్సైట్లలో పెట్టేసి ఫ్రీగా మీరు చూడండి మూవీ అంటూ ఇది పబ్లిష్ చేయడం అనేది జరుగుతూ వస్తుంది. ఈ నేపథ్యంలో అతను చేసింది క్రైమ్ అని చాలా మంది అంటున్నా కూడా మరి సమాజంలో అతనికి ఎందుకని అప్రిషియేషన్స్ వస్తున్నాయి? చాలా మంది పోస్టులు పెడుతున్నారు. ఏమని పెడుతున్నారు? Thanks అన్న, మంచి పని చేశావు అన్న, హీరో, ఇలాంటివి. లేదు అంటే దేవుడు, మా మధ్యతరగతి కుటుంబం యొక్క దేవుడు రవన్న, ఇలాంటివన్నీ కూడా చూస్తుంటే చాలా వరకు ఆశ్చర్యం వేస్తుంది. అతను చేసింది ఎంత పెద్ద తప్పు అనేది మనకు తెలుసు, అతను చేసింది తప్పు. కానీ చాలా మంది అతని దేవుళ్లాగా కొలుస్తున్నారు. ఎందుకు అంటే ఒక సినిమా టికెట్ కొని అక్కడికి వెళ్ళడం ఎంత కష్టమో, అక్కడికి వెళ్ళిన తర్వాత పాప్కార్న్ కానివ్వండి, కూల్ డ్రింక్స్ కానివ్వండి, అక్కడ ఉన్న వాటిని కొనాలంటే మినిమం ఒక వ్యక్తికి 1000 నుంచి 1500 వరకు ఖర్చు అవుతుంది. కాబట్టి కొంత మధ్యతరగతి ఫ్యామిలీస్ కానివ్వండి, లేదు అంటే ఆర్థిక పరిస్థితి బాగాలేని కుటుంబాలు కానివ్వండి, కుటుంబంతో సహా వెళ్ళి చూడలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు మాత్రం ఇతన్ని చాలా వరకు అప్రిషియేషన్ చేస్తూ వస్తున్నారు. అంటే సొసైటీని కూడా మనం ఒకసారి కన్సిడర్ చేసుకుంటే నిజంగానే అతను చేసింది ఎంత తప్పైనప్పటికీ కూడా ఎందుకని ఇంత ప్రశంసలు వస్తున్నాయి అనే దానిపైన ఆలోచన చేస్తే ఇక్కడ టిక్కెట్ల రేట్లు అనేది ఎక్కువగా ఉండడం జరుగుతుంది. కాబట్టి ఈ నేపథ్యంలో ఇతను తప్పు చేసినా కూడా వీళ్ళు సమర్థిస్తున్నారు అనే దానిపైన ఒక్కసారి మనం ఆలోచించాల్సిన విషయం అని చెప్పేసి పలువురు కూడా కింద కామెంట్ చేస్తూ వస్తున్నారు. చాలా వరకు అటు పోలీస్ డొమైన్స్ లో కానివ్వండి, లేదు అంటే ఇంకా వేరే వాటిలలో కానివ్వండి, ఖచ్చితంగా ఎందుకు అరెస్ట్ చేశారు, తను చేసిన తప్పేంటి, తను అందరికీ చూడాలి, మూవీ చూడాలన్న ఉద్దేశంతో చేశాడు కదా, మీకు ఏం తప్పు కనిపిస్తుంది అని చెప్పేసి పోలీసులకు మెసేజ్లు పంపిస్తున్నారు. అదే విధంగా కొంతమంది డైరెక్ట్ క్వశ్చన్ చేయడం జరుగుతుంది. అంటే ఏం తప్పు చేశారు, ఎంతో మంది రేపులు చేస్తున్నారు, మర్డర్స్ చేస్తున్నారు, వాళ్ళందరినీ పట్టుకోలేకపోతున్నారు. కానీ ఎంతో మంది యొక్క అంటే కలిసి కుటుంబంతో సహా కూర్చొని మూవీ చూడాలి అన్న ఉద్దేశంతో ఈ మూవీస్ ని ముందుకు తీసుకొస్తున్న రవి గారిని మాత్రం ఎందుకు అరెస్ట్ చేశారు అన్న ఇలాంటి వాదనలు చాలా వరకు వినిపిస్తున్నాయి. అంటే దీనిపైన మనం ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒకవేళ ఇది ఇంతవరకు చూసేసుకుంటే టిక్కెట్ రేట్స్ ఎక్కువగా, అంటే ఒక వ్యక్తి ఇంట్లో నుంచి వెళ్ళి సినిమాకు వెళ్ళాలి అంటే ఒక వ్యక్తికి 1000 రూపాయలు అవుతుంది. అంటే దాదాపుగా ఒక ఇంట్లో నలుగురు ఉంటే 4000 రూపాయలు.
అంటే ఒకసారి ఇమాజిన్, ఇంత ఖర్చు పెట్టుకొని మూవీకి వెళ్ళాలా అని చెప్పేసి చిన్న చిన్న సరదాలను కూడా ఇక కొంతమంది వదిలేస్తారు. ఓటీటీ ప్లాట్ఫామ్స్ మీద వచ్చినా సరే సబ్స్క్రిప్షన్ తీసుకోవాలి, తీసుకున్నా సరే అది అందరు కలిసి చూసుకోవాలి అంటే కొన్ని కొన్నిసార్లు సందర్భం కానివ్వండి, టైం కానివ్వండి ఉండని అవకాశం ఉంటుంది. అంటే ఉండదు, అంటే కొన్ని వర్క్ ప్రెజర్స్ లేకపోతే ఇంకేదో అయి ఉండొచ్చు, ఇలాంటివి ఉంటాయి. కాబట్టి దీనికంటే అక్కడ ఒక్క రూపాయి కూడా చెల్లించకుండా కేవలము ఫ్రీగా చూడడము, అది కూడా పెద్ద టీవీలో పెట్టేసుకొని కనెక్ట్ చేసేసుకుంటే ఫ్యామిలీ అందరూ కూర్చొని మాకు కావాల్సిన సీన్ని పదే పదే చూసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది అని చెప్పేసి చాలా మంది చెప్తూ వస్తున్నారు. కానీ అక్కడ ఇమ్మడి రవి చేసింది పెద్ద తప్పు, అది క్రైమ్, సైబర్ క్రైమ్, ఆయనకు పనిష్మెంట్ కంపల్సరీగా ఉంటుంది. కానీ ఇక్కడ మనము ఈ రకంగా సొసైటీ పరంగా ఆలోచిస్తే వారు ఈ యొక్క బాధను విన్నవించుకుంటున్నారు. అంటే టికెట్ రేట్స్ అనేవి అనుకూలంగా అందరికీ అందుబాటులో ఉంచితే ఇలాంటి నేరాలు జరగవు కదా. ఇలాంటి ఆలోచన రావడానికి కారణం టికెట్ రేట్స్ ఎక్కువగా ఉండడం వల్లనే ఆయన ఇలా ఆలోచించడం అనేది జరిగింది. అదే కాకుండా మధ్యతరగతి వాళ్ళను టార్గెట్ చేస్తే నేను కొంచెం బెనిఫిట్ అవుతాను అనుకొని చెప్పడం జరిగింది అనేది ఈ యొక్క ఎవరైతే నార్మల్ జనాలు అందరూ ఉన్నారో వారందరూ కూడా ఇమ్మడి రవికి సపోర్ట్ చేస్తూ వస్తున్నారు. ఇది మనం సొసైటీ పరంగా ఆలోచిస్తే. ఇక ఇప్పుడు తను చేసిన తప్పు పరంగా మనం ఒక్కసారి ఎలాంటి సెక్షన్స్ ఉంటాయి, ఎలాంటి అతనికి శిక్షలు పడే అవకాశం ఉంటుంది అని మనం లీగల్గా మాట్లాడుకున్నట్లయితే, ఇప్పుడు తను ఒక పని మీద హైదరాబాద్కి రావడం జరిగింది. తన ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో అతను ఇక్కడ ఉన్నారని తెలియగానే పోలీసులు అక్కడికి వెళ్ళేసరికి అతను నేను హైదరాబాద్కి వచ్చేసాను అనగానే ఇమీడియట్గా అతన్ని అరెస్ట్ చేయడం అనేది జరిగింది. అంటే చేశారు, అరెస్ట్ ఇక్కడ చేశారు, కానీ డొమైన్స్ అన్నీ కూడా ఎక్కడో దీవుల్లో ఉండడం జరిగింది. అంటే ఇక్కడున్న మన పోలీస్ మ్యాన్ పవర్ అంతా కూడా వారు అక్కడున్న పోలీస్ వాళ్ళతో ఇంటరాక్షన్ అయ్యి అక్కడ ఎక్కడెక్కడైతే ఉన్నాయో అవన్నీ కూడా కలెక్ట్ చేసుకోవాలి, ఆ ఎవిడెన్సెస్ అన్నీ కూడా తీసుకొని రావాలి. మొత్తం అతను 700 కోట్ల రూపాయలు అంటే చాలా ప్లేసెస్లలో 70 ప్లేసెస్లలో కూడా 21,000 సినిమాలన్నీ కూడా అతని దగ్గర ప్రింట్స్ అనేవి ఉండడం జరిగింది. 1972 నుంచి కూడా సినిమాలు అతని దగ్గర పొందుపరిచారు అని చెప్పేసి చెప్తున్నారు. ఇవన్నీ కరెక్ట్, కానీ ఇవన్నీ మనకు ఓవర్గా అదే అంటే ఓవరాల్గా చెప్తున్నారు కదా. ఇక్కడ అతనికి పనిష్మెంట్ పడాలి, శిక్ష పడాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కోర్టులో ఎవిడెన్సెస్ అన్నీ కూడా చాలా క్లియర్గా మెన్షన్ చేయాలి అన్నట్టు. ఇప్పుడు అతను ఐబొమ్మలో పైరసీ చేశాడు, ఎక్కడ చేశాడు, ఏ థియేటర్ నుంచి వెళ్ళి మూవీని రికార్డ్ చేయడం జరిగింది, ఎప్పుడు ఎవరికి రికార్డ్ చేశారు, దేంట్లో నుంచి రికార్డ్ చేశారు, లేదంటే సర్వర్ని హ్యాక్ చేయడం జరిగిందా, లేదు అనుకుంటే వాళ్ళు కొంచెము ఎప్పుడైనా సరే మూవీ వచ్చినప్పుడు ఫస్ట్ కాపీ అనేది థియేటర్కి వెళ్ళినప్పుడు వీళ్ళు ముందుగా చూడడం జరుగుతుంది. అక్కడికి వెళ్ళినప్పుడు ఆ యొక్క సర్వర్ని హ్యాక్ చేసేసి దాంట్లో నుంచి థెఫ్ట్ చేయడం జరిగిందా, ఎలా జరిగింది, ఎక్కడి నుంచి తీసుకొస్తున్నాడు, ఈ కాపీస్ అన్ని కూడా ఎక్కడ పెడుతుండడం జరుగుతుంది, ఎన్ని డొమైన్స్ అన్ని వర్క్ చేస్తున్నాయి, ఎక్కడెక్కడ ఏ ఏ ప్లేసెస్లలో ఉండడం జరిగింది, అంటే అదర్ కంట్రీస్లలో కూడా అతని సిటిజన్షిప్ కూడా వేరే కంట్రీ నుంచి తీసుకోవడం జరిగింది కాబట్టి అక్కడి నుంచి కూడా ఇవన్నిటిని కూడా కన్సిడర్ చేస్తూ ఈ ఆధారాలన్నీ కనుక ఖచ్చితంగా పిన్ టు పిన్ కనుక మనం కోర్టులో ప్రొడ్యూస్ చేసి ఇతను నిజంగానే పైరసీ చేసి ఇలాంటి అంత థెఫ్ట్ చేయడం జరిగింది, 70 కోట్ల వరకు కూడా ఇటు సినీ ఇండస్ట్రీకి నష్టం వాటిల్లింది, 3 కోట్ల రూపాయలను సీజ్ చేయడం జరిగింది అని చెప్పేసి ఇవన్నీ వస్తున్న వాదనలన్నీ కూడా ఇలా కరెక్ట్ పిన్ టు పిన్ అనేది ప్రూవ్ చేస్తేనే అతనికి పనిష్మెంట్ అనేది పడుతుంది, జైలు శిక్ష పడే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ లేని పక్షంలో ఖచ్చితంగా అతను కొన్ని రోజుల పాటు, ఇప్పుడు 14 రోజుల పాటు రిమైండ్ లో ఉన్నాడు కదా, అదే విధంగా అతనికి బెయిల్ వచ్చేంత వరకు ఉంటాడు, బెయిల్ మీద మళ్ళీ బయటికి రావడం అనేది జరుగుతూ వస్తుంది. కాబట్టి ఇక్కడ ఎప్పుడైనా సరే అరెస్ట్ చేయడంగానే అయిపోదు, కానీ ఈ అరెస్ట్ యొక్క ఎవిడెన్సెస్ అన్ని కూడా ఇప్పుడు పోలీసులకు పెద్ద టాస్క్. అంటే వాళ్ళు ఎంత చాకచక్యంగా ఇమ్మడి రవిని ఐబొమ్మ పైరసీ నడిపిస్తున్న డొమైన్ నడిపిస్తున్న వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగిందో అతన్ని ప్రూవ్ చేయడం కూడా అంతే జరగాలి అన్నట్టు. ఎలా అంటే ఇతను నిజంగానే ఇలా ఇంత థెఫ్ట్ చేశాడు, ఇక్కడ నుంచి సాఫ్ట్వేర్ హ్యాక్ చేయడం జరిగింది, ఇన్ని ATM cards అనేవి యూజ్ చేశాడు, అలా పరిచారు కదా, అవన్నీ కలెక్ట్ చేశారు కదా, అవన్నీ ఇక్కడ దొరికినవి. ఇంకా వేరే వేరే ప్లేసెస్లలో ఏ ఏ డొమైన్స్ అన్ని కూడా రావడం జరిగింది అనేది అక్కడున్న పోలీసు వారు ఇక్కడున్న పోలీసు వాళ్ళకి ఖచ్చితంగా సపోర్ట్ చేసి అక్కడి నుంచి వెళ్ళి మొత్తం ఆ డొమైన్స్ అన్నింటిని కూడా మీరు లాక్ చేసి అక్కడి నుంచి వెళ్ళి ఇక్కడికి ఇచ్చేసి వాళ్ళు ఒక రిపోర్ట్ ఇస్తే ఆ రిపోర్ట్ తీసుకొని ఇక్కడ పోలీస్ వాళ్ళు సైబర్ క్రైమ్ వాళ్ళు దాన్ని తీసేసుకొని దాన్ని అటాచ్ చేస్తూ ఇక్కడ నుంచి వెళ్ళి మొత్తం ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత దాన్ని తీసుకెళ్లి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే అప్పుడు అతనికి శిక్ష పడే అవకాశాలు ఉంటాయి. అది కూడా అక్కడ అతను ఎలాంటివి చేశాడో దాన్ని బట్టేసి మినిమం ఒక 4 to 7 years వరకు కూడా శిక్ష పడే అవకాశాలు ఉంటాయి. అవన్నీ కూడా ప్రూవ్ అయితే దాంతో పాటు కూడా ఫైన్ విధించే అవకాశాలు ఉంటాయి. ఒక 3 నుంచి 5 లక్షల వరకు కూడా ఫైన్ ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ జరగడానికి కూడా కొంచెం టైం పడుతుంది, ఎంక్వైరీ జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ నుంచి ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు కానివ్వండి, అదేవిధంగా ఇటు పోలీస్ వాళ్ళు కానివ్వండి, సవాల్గా తీసుకోవడం జరిగింది. ఎందుకంటే మీకు దమ్ముంటే పట్టుకోండి, నన్ను పట్టుకుంటే నేను 5 కోట్ల మందికి సంబంధించిన డేటా అంతా కూడా నేను డార్క్ సైట్లో పెట్టడం జరుగుతుంది అని చెప్పేసి ఇలాంటి బెదిరింపులు చేశాడు. కాబట్టి దీన్ని పోలీసులు చాలా సవాల్గా తీసుకొని అతన్ని ఇమీడియట్ గా ఒక ప్లాన్ పరంగా ఒక వల వేసి మరి పట్టుకోవడం జరిగింది. కాబట్టి ఈ నేపథ్యంలోనే ఇవన్నీ జరిగాయి. కాబట్టి ఇప్పుడు మనం సొసైటీని అదేవిధంగా ఇతని యొక్క ఏదైతే తప్పు చేశాడో ఆ తప్పును ప్రూవ్ చేయడానికి కావాల్సిన ఎవిడెన్సెస్, అదేవిధంగా ఎందుకని సొసైటీలో నుంచి వెళ్ళి ఇతనికి పాజిటివ్ ఒపీనియన్స్ రావడం జరుగుతుంది, ఇతని దేవుడని ఎందుకు అంటున్నారు అనే దానిపైన చిన్న ఒక లైన్ అనేది ఉంది. కాబట్టి దీనిపైన ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ ఎవరు కూడా అతను తప్పు చేశాడు, ఇంత నష్టం జరిగింది అంటే జరుగుతే జరగనివ్వండి, ఆయన ఎలాగైనా సరే బయటికి రావాలి, మాకందరికీ కూడా అతను న్యాయమే చేశాడు, మా కుటుంబం అంతా కూడా కూర్చొని సినిమా చూసింది అని చెప్పేసి ఇటు అంటున్నారు. ఇటు పోలీసులు ఏమంటారంటే చాలా వరకు ఇలాంటివి సాఫ్ట్వేర్ అన్నీ కూడా చేశాడు కాబట్టి మన దగ్గర ఉన్న డేటా అంతా కూడా, అంటే ఏదైతే ఆ సైట్లోకి వెళ్ళారో వారందరి డేటా అంతా కూడా తీసుకొని దాన్ని డార్క్ సైట్లో పెట్టేసి, లేదంటే కొన్ని మెడికల్ బిల్స్ కానివ్వండి, లేదు అనుకుంటే ఇన్సూరెన్స్ కానివ్వండి, లేదంటే ఉద్యోగాలు కానివ్వండి, ఇలాంటి వాటికి మన యొక్క ఐడెంటిటీని అంతా కూడా యూజ్ చేసి వాళ్ళు డబ్బులు తీసుకోవడము, అదేవిధంగా ఆన్లైన్ గేమ్స్ అన్ని కూడా ఆ యొక్క సైట్లో పెట్టేసి చాలా మంది తెలియకుండానే అందులో ఇరుక్కొని చనిపోవడం అనేది జరిగింది. ఇలాంటివన్నీ కూడా చెప్తున్నారు కదా, అది ఖచ్చితంగా కోర్టులో ప్రూవ్ చేయాలి. ప్రూవ్ చేస్తేనే ఇమ్మడి రవికి పనిష్మెంట్ పడే అవకాశాలు ఉంటాయి. అది ఎప్పుడైతే ఖచ్చితంగా పిన్ టు పిన్ ఎవిడెన్సెస్ అన్ని చూపిస్తారో అప్పుడు మాత్రమే అతను దోషి, ఖచ్చితంగా ఇతను తప్పు చేశాడు అని చెప్పేసి 100% వేలెత్తి చూపించడానికి కానివ్వండి, అదేవిధంగా అతని యొక్క 7 నుంచి ఒక 3 నుంచి 7 సంవత్సరాల వరకు కూడా జైలు శిక్ష పడే అవకాశాలు ఉంటాయి, ఫైన్ కూడా విధించే అవకాశం ఉంటుంది. ఇదంతా జరగాలి అంటే మనకు అదర్ కంట్రీస్లో ఉన్న పోలీస్ వాళ్ళు కూడా సపోర్ట్ చేయాలి, అక్కడ నుంచి డేటా రావాలి, డొమైన్స్ అన్ని కూడా 70 చోట్ల ఉన్న డొమైన్స్ అన్ని కూడా వీళ్ళు కలెక్ట్ చేసుకోవాలి, అక్కడ ఏ ఏ మూవీస్ అనేటివన్నీ కూడా చూడాలి. ఎందుకంటే ఆల్ లాంగ్వేజెస్ మొత్తం తెలుగు, హిందీ, ఇంగ్లీష్, తమిళ్, కన్నడ, మలయాళం, ఉర్దూ, జోధ్పూర్ ఇలాంటివన్నీ కూడా చాలా వరకు కూడా మరాఠీ ఈ అన్ని లాంగ్వేజెస్లలో ఉన్నాయి కాబట్టి ఇవి ఎక్కడి నుంచి ఆపరేట్ అవుతున్నాయి, ఏ ఏ ప్లేస్లో నుంచి ఆపరేట్ అవుతున్నాయి, ఎక్కడైనా ఏజెంట్ను పెట్టడం జరిగిందా, ఏజెంట్ త్రూ ఇలాంటివన్నీ రన్ అవుతున్నాయా అని చెప్పేసి అనేది కూడా పూర్తి స్థాయిలో తెలుసుకున్న తర్వాతనే అప్పుడు అతను పనిష్మెంట్కి అర్హుడు అనేది కోర్టు డిసైడ్ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు అయితే అతను రిమైండ్లో అయితే ఉంటాడు, కానీ కోర్టుకు కావాల్సింది ఎవిడెన్సెస్. ఆ ఎవిడెన్స్ కలెక్ట్ చేయడంలో మాత్రం పోలీసులు ఇప్పుడు ఖచ్చితంగా ఇంకా ఎక్కువగా శ్రమ పడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఇమ్మడి రవికి వస్తున్న పాజిటివ్ కామెంట్స్, అదేవిధంగా ఇమ్మడి రవి ఒకవేళ తప్పు చేస్తే ఎలాంటి శిక్షలు, ఇవన్నీ మనం చూసాం కదా. కానీ పాజిటివ్ ఒపీనియన్స్ అన్నీ కూడా కేవలం మూవీ టికెట్స్ రేట్స్ అనేవి కొంచెం ప్రజలకు అందుబాటులో ఉంటే అన్ని రకాలుగా బాగుంటుంది, ఇలాంటి పైరసీలు మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉంటాయి అనేది మాత్రం చాలా మంది యొక్క వాదన. కాబట్టి దీనిపైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.